చాలామంది అడుగుతున్నారు మీ లవ్ స్టోరీ గురించి.
ఈ అబ్బాయి నాతో చేశాడా అని ఒక ఎగ్జైట్గా ఫీల్ అయ్యింది.
ఎగ్జైట్మెంట్ ఫీల్ అయినావా చెల్లెమ్మ?
పడుతూ ఒకేసారి పట్టేసుకొని I love you Madhu అనేసి అనగానే నా గుండు దడదడమని కొట్టుకుంది. చనిపోతే ఎలాగనిపిస్తుంది అలాగా.
ఓ మరియు
గుండెల్లోన వెయ్యి వేల పిడుగులు పగిలేను కోటి కోట్ల.
నువ్వు అంటే నాకు ఇష్టం, I love you అని చెప్పాను.
ఓ
అమ్మలా నేను చూసుకుంటానని ఆ మాట అనగానే ఇంకా
సంబంధంలే కరిగిపోయినావా?
మౌనమే మాట మార్చేసేనా.
అలాగా లవ్ చేసుకుంటూ ఒకరోజు వాళ్ళ డాడీకి తెలిసిపోయింది.
ఏమని
నువ్వు అలా తిరుగుతున్నావు, మా పరువు ఎందుకు తీస్తున్నావు అని చెప్పి అలాగలాగా అన్నారు.
మధుని లవ్ చేస్తున్నా ఇది అని చెప్పేసి?
చెప్పాను, అయినా వద్దు, మేము చూసిన సంబంధం నువ్వు చేసుకోవాలి, అలాగైతేనే మాతో ఉండు, లేదంటే.
అయితే డాడీ నన్ను శుభ్రం కొట్టేశాడు మధు, ఇంక నాకు ఫోన్ చేయక నీకు నాకు బ్రేకప్ ఏవేవో మాట్లాడేసింది.
అవునా?
అలా పోతుంటే మా మమ్మీ వదులుకోలేను, తిన్ని వదులుకోలేకపోతున్నాను. ఈఎంఐలు కట్టి నాకు ఒక విస్పా కొని దాని ఈఎంఐలు అన్నీ కడుతూ నన్ను ఇంతవరకు పెంచి ఇప్పుడు సడన్గా ఒక అమ్మాయితో వెళ్ళిపోతున్నానంటే ఏ తల్లి పంపిస్తుంది?
బా. సో మీ మమ్మీ కోసం నువ్వు మధుని దూరం పెట్టినావు. వాళ్ళ పేరెంట్స్ అని అంత ఒప్పుకోరు, మన ఇండియన్ పేరెంట్సే అంత. కానీ మనం కరెక్ట్గా చెప్పి అమ్మ ఇది మంచి ఇది చెడు, మేము ఇట్లా లైఫ్లో సెట్ అవుదాం అనుకుంటున్నాం అని చెప్పి కరెక్ట్ చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారు కదా క్లియర్గా. ఎప్పుడైనా ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, మనం ఎంత ఎదిగినా మన పేరెంట్స్ ముఖ్యం.
సో
తను చేసింది మర్చిపోలేకపోతున్నాను అని నేను.
ఏం చేసింది మీ మమ్మీ నీకోసం చెప్పు?
నాకు ఒక యాంబిషన్ ఉంది, అది మళ్ళీ వెనక్కి రావాలంటే అవ్వదు.
ఓకే, అవ్వదు.
సో మా లవర్నే ఒక అమ్మలా చూసుకుందాం అని నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను.
మధు ప్రపోజ్ చేయను.
I love you baby.
I love you too baby.
అమ్మని అమ్మ యాక్టింగ్. సో నిజంగా మీరు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి మీరు టీం పబ్లిక్ టీంలో చేస్తారా?
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం.
పెళ్ళి చేసుకుందామని అనుకుంటురా?
సెటిల్ అయ్యి చేసుకుంటాం.
షూర్ చేసుకుంటారా?
చేసుకుంటాం అన్నయ్య.
మీ పెళ్ళి నేను చేయాలి ఒక మాట. మీకు కూడా ఒకవేళ నిజంగా వీళ్ళ పెళ్ళి చూడాలనుకుంటే మనం వీళ్ళ పెళ్ళి చేసి గ్రాండ్గా పెళ్ళి అయితే చేద్దాం.
విధి పగై తరి
డాడీ లేని వాళ్ళు కొద్దిగా ఇంట్లోని మగ దిక్కు లేక అప్పులు చేసి మమ్మల్ని బిర్యానీలు అవి.
5 lakhs ఏ ఏడవకు రా నువ్వు.
విడిచెళ్ళిపోతుంది నీ ప్రాణము.
Right, hey guys, welcome to the channel AJJUTHO MACHA Taggedale Racha. So welcome back to the channel guys. So guys, మీకు తెలుసు, సో what about like మధుకి కోమలికి ఏమైంది, ఏం పంచాయతీ ఏమైంది అంతా మీకు క్లియర్గా తెలుసు. సో చాలామంది కామెంట్ సెక్షన్లో మధు చెల్లమ్మ చాలామంది అడుగుతున్నారు, సో నాకు మధు కోమలి లవ్ స్టోరీ కావాలన్నా, వాళ్ళు ఎలా కలిసారు, వాళ్ళది రియల్ లవ్ స్టోరీయా ఫేక్ లవ్ స్టోరీయా, నిజంగా వాళ్ళు లవర్సా లేదా మీరు ఏమైనా డ్రామా చేస్తున్నారా, మేము యాక్టింగ్ చేస్తున్నారా అన్నీ చెప్పి ఏమేమో కామెంట్లు అయితే వస్తున్నాయి. అండ్ నిజంగా చెప్తున్నా, మేము ఇట్లా ఫేక్ లవర్స్ అని తెచ్చి అట్లయితే ఏం చేయలేము కదా గాయస్. వీళ్ళు నిజంగా ట్రూ లవర్సే, నిజంగా ఇట్లా స్టోరీ అయితే అయింది. సో మనోళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనకైనా పలానా ఏరియాకి వెళ్తే ఆ ఏరియా గురించి మనకు నాలెడ్జ్ ఉండదు. సో what ever knowledge అదంతా. ఇంకోటి హైదరాబాద్ అనేది బిజీ సిటీ, చాలా బిజీ ఉంటుంది మీకు తెలుసు. సో what ever Secunderabad అయినా ఏ ఏరియా అయినా చాలా రష్ ఉంటుంది. సో మనోళ్ళు కూడా వైజాగ్ నుంచి రాగానే వీళ్ళు కూడా షాక్ అయిపోయారంట, అసలు ఇంత రష్ ఎందుకు ఉంది ఇది ఇది అని చెప్పేసి. అలాగే వీళ్ళకి మన హైదరాబాద్లో వచ్చేటప్పుడు నార్మల్ చోరీలు అవుతాయి కదా, నిజంగా అయితే లైక్ పిక్ పాకెట్స్ ఎక్కువ ఉంటారు కదా. సో అలా మనోడు ఫోన్ పోవడం జరిగి మనోడు స్ట్రైక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక ఫుల్ డైనామాలో పడిపోయి ఎంత పంచాయతీ అయిపోయింది. సో ఇప్పుడు ఎవ్రీథింగ్ is clear, మనోడు దొరికేసిండు. మనోడికి ఒకటే చెప్తున్నా, నువ్వు చాలా అదృష్టవంతుడివి. బేసిక్గా చాలామంది మిస్ అయిపోతే దొరకరు, కానీ సి what ever అది దేవుడి దయనో లేకపోతే మీ గర్ల్ ఫ్రెండ్ లైక్ దేవుడిని ప్రే చేయడం వల్లనో ఇదంతా అయ్యింది భయ్యా, నువ్వు జల్దీ దొరికినో జల్దీ అయిపోయింది. ఇదంతా పంచాయతీ మనం పక్కన పెడితే చాలామంది అడుగుతున్నారు మీ లవ్ స్టోరీ గురించి.
చిన్ని చిన్ని ఆశలు నాలో రేగనే.
మీరు నిజంగా లవర్సే కదా?
నిజంగా లవర్సే అన్నయ్య మేము.
నిజంగా లవర్సే కదా?
True lovers.
True lovers. Like ఎన్ని ఇయర్స్ నుంచి మీ లవ్ స్టోరీ?
2 years.
2 years నుంచి లవ్ స్టోరీ. సో చూశారు కదా, రియల్ లవ్ స్టోరీ అంట, రియల్ లవర్స్ 2 years నుంచి లవ్ చేసుకుంటున్నారు. సో వీళ్ళ లవ్ స్టోరీ ఏంటి, ఇంకోటి మన లవ్ స్టోరీలోనే కాకుండా మన లైఫ్లో చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమున్నా మన వాళ్ళకి షేర్ చేయి, ఎందుకంటే మనోళ్ళు ఎలా అంటే లైక్ సేమ్ మనలాంటి మిడిల్ క్లాస్ సబ్స్క్రైబర్స్ అని చాలామంది ఉంటారు. నిజంగా చెప్తున్నా, నాకు చాలా అంటే చాలా ఇష్టం మా సబ్స్క్రైబర్స్. నేను వాళ్ళకి ఒకటే చెప్తా, ఎప్పుడైనా మన లైఫ్లో మనం ఏదైతే అనుకుంటామో అది పక్కా సక్సెస్ఫుల్గా మనకి లైక్ what మన గోల్ ఏది ఉంటుందో అది మనం పక్కా నెరవేరుస్తాం. ఎప్పుడు మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి. అట్లాంటి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళకి మన బాధలు ఇవన్నీ చెప్పుకుంటే వాళ్ళకు కూడా లైఫ్లో ఏం ఇట్లాంటి బాధలు కూడా ఉంటాయని చెప్పి వాళ్ళకి తెలుస్తుంటుంది. సో అలా మన లైఫ్లో బాధలు ఉన్నా ఏదున్నా మీరు నాకు ఈరోజు షేర్ చేయండి. అలాగే మీ లవ్ స్టోరీ కూడా నాకు కావాలి. క్లియర్గా అర్థమైపోయిందా? సో ఫస్ట్ మీ లవ్ స్టోరీ చెప్తారా?
స్టోరా? సరే చెప్పండి ఫస్ట్ మీ లవ్ స్టోరీలో ఎవరు ప్రపోజ్ చేసుకురు, ఏంటి, ఎలా కలిసారు, ఎలా మీ ఏమంటారు లైక్?
ఎలాగంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రజెంట్గా మా ఇంటికాడ నార్మల్గా మాది middle class family.
Okay,
Middle class family అయితే నాకు ఎక్కువ యాక్టింగ్ అంటే చాలా ఇష్టం.
ప్యాషనా? ఓకే
దాన్ని బట్టి ఇంట్లోని చాలా పనులకి వెళ్ళి ఫోన్ కొనాలి, ఐఫోన్ కొని ఎలాగైనా ఫోన్ కొనాలని నా పట్టుదలతో నేను చాలా పని చేసేవాడిని. కాలేజ్ కూడా మానేసి అలా చేస్తే నా వల్ల కావట్లేదని చెప్పి మమ్మీకి అడిగితే డాడీ మమ్మీ వేరేగా ఉంటారు. సో అలాగా మమ్మీకి ఫేస్ చేసి మమ్మీ ఫోన్ కావాలి నేను యాక్టర్ని అవుతానంటే ఫస్ట్ నువ్వు యాక్టింగ్ చేస్తే ఏటొస్తుందిరా చక్కగా చదువుకో అనేసి ఎన్నో చెప్పింది. పట్టుదలతో ఫోన్ కొనుక్కున్నాను. ఒక స్థాయిగా ఒక రీల్స్ చేసుకుని అందరి దగ్గర ఒక మంచి పేరు సంపాదించుకున్నాను.
నీరేలని కంట కష్టంలోంచే పుడుతుంది ధన విజయం.
సంపాదించుకొని అలాగలా ఒక స్థాయికి వచ్చేటప్పుడు రీల్స్ చేస్తూ ఉంటే తను పరిచయం అయింది.
ఓకే.
తను పరిచయం అయ్యి
సో మీ పరిచయం అనేది రీల్స్ ద్వారా లైక్ ఇన్స్టాగ్రామ్లో రిలీజ్ చేయడం వల్ల మీ పరిచయం అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇన్స్టాగ్రామ్లో
Okay okay.
రీల్స్లో పరిచయం అయ్యి అలాగా ఒకరోజు వాళ్ళ బ్రదర్స్ తోటి రీల్స్కి వచ్చి నాతో రీల్ చేస్తాననేసి అంటే నేను కూడా I like it reel చేశాను.
Oh my god,
reel చేస్తే తక్కువ అమ్మాయి అనుకుంది, మామూలుగా 1K 2K followers అనుకుంది. అప్పటికి తెలియదు అమ్మాయికి. రీల్స్ నాకు చూడగానే అప్పుడు అనుకుంది ఆ ట్రోల్కి అంటే ఈ అబ్బాయి నాతో చేశాడా అని ఒక ఎగ్జైట్గా ఫీల్ అయ్యింది.
ఎక్సైట్మెంట్ ఫీల్ అయినావా చెల్లమ్మ? ఎట్లా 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 అనిపించింది లోపల?
అయ్యా!
ఇట్లా ఏమంటారు, గూస్ బంప్స్ వచ్చినట్టు అనిపించిందా?
హ్మ్. నీ ఫాలోయింగ్ ఎంత అంటే 1,000 ఉంటది అనేసంటే, నీ ఫాలోయింగ్ ఎంత అంటే నాకు 3,000 ఉంటదని చెప్పాను నేను.
అమ్మో సిగ్గుపడు.
అయితే ఒకసారి నీ ఐడీ చెప్పంటే ఐడీ మెన్షన్ చేస్తే చూసేటప్పటికి దానికి 12,000 ఉంది. ఒకసారి షాక్ అయ్యాను.
బుర్ర పాడ మీ లాంగ్వేజ్లో బుర్ర పాడు. ఓకే,
సో అలాగా చాటింగ్లు ఫోన్లు మాట్లాడుకుంటూ ఓ రోజు మీట్ అవ్వాలని అర్జెంటుగా పిలిచింది. సో నేను ఏదో మనీ మ్యాటర్ ఏదో అనుకుని నేను అర్జెంటుగా తన దగ్గరికి వెళ్తే ఒకటి చెప్పాలని తడబడుతుంది, నాకు ఏదో చెప్తుంది అనుకుని ఫీల్తో నేను ఉంటే ఒకేసారి
ఒక నిమిషం, నీకేదో చెప్దామని చెప్పేసి నీకు ఫోన్ చేసి రారా అంటే తడబడ్డావు నువ్వు.
అర్జెంటుగా ఏంటో ఏదో దొరికిపోయిందో ఏంటని
అంటే దొరికిపోయారు ఇక, దొంగ దొరికిపోయింది, పక్కనే ఉంది దొంగ, ఎవరు కాదు. సరే చెప్పు.
వెంటనే వచ్చేసి ఏంటి చెప్పు అంటే టెన్షన్ టెన్షన్గా తడబడుతూ ఒకేసారి పట్టేసుకొని I love you Madhu అనేసి అనగానే అనగానే నా గుండు దడదడమని కొట్టుకుంది. చనిపోతే ఎలాగనిపిస్తుంది అలాగా
ఓ మరి
గుండెల్లోన వెయ్యి వేల పిడుగులు పగిలేను కోటి కోట్ల.
అంటే అదే అది నాకు అర్థమైపోయింది ఆ ఫీల్. అంటే నీకు అసలు నీకు ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇట్లా ప్రపోజ్ చేస్తా అని చెప్పేసి.
ఇలాగ ప్రపోజ్ చేస్తుందని.
నువ్వు ఇది ఎన్ని రోజులు ప్రాక్టీస్ అంటే నార్మల్గా కొంతమంది ప్రపోజ్ చేయాలంటే ప్రాక్టీస్ చేస్తారు కదా, అట్లా ఏమైనా ప్రాక్టీస్ చేసినావా?
అలా ఏం లేదండి. ప్రాక్టీస్ ఏం చేయలేదు. తనంటే ఇష్టం అంటే వదులుకోవడం ఎందుకని చెప్పి నేనే ఫస్ట్ ప్రపోజ్ చేశాను అంతే.
ఎట్లా ప్రపోజ్ చేసినా ఒక్కసారి నా కోసం? హగ్గు పక్కన పెట్టేసి మాటలు ఏమేమి మాట్లాడినా ఒక్కసారి.
నువ్వంటే నాకు ఇష్టం, I love you అని చెప్పాను.
ఓ
ఇష్టమైన సఖుడా.
తను అలా చెప్పగానే నేను అన్నాను, నువ్వు నన్ను లవ్ చేస్తే భరించలేవు అని చెప్తే తను అన్నది, నేను భరించుకుంటాను, ఎన్నైనా నేను ఫేస్ చేసుకుంటాను, నాకు కావాలని. ఆ మాట అనగానే ఇలాంటి అమ్మాయి నాకు ఎందుకని చెప్పి దక్కదనేసి ఇంకా నేను కూడా ఓకే చెప్పాను.
చూసినావా, మ్యాజిక్ వర్డ్స్ అంటారు వాటిని. ఒక అమ్మాయి
ఒక అమ్మాయి మన దగ్గరకు వచ్చిందంటే ఎందుకు వదులుకోవాలనే రీజన్ లేక నేను ఓకే చెప్పాను అమ్మాయికి.
సో మన కోసం నేను ఏమైనా చేస్తా, నువ్వు ఎంత దూరం పోయినా, నువ్వు మంచైనా చెడైనా సంబంధం లే.
మీ అమ్మలా నేను చూసుకుంటానని ఆ మాట అనగానే ఇంకా
కరిగిపోయినావా?
మౌనమే మాట మార్చేసేనా.
అలా మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయిపోయిందా?
స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయ్యి అలా రోజుకి గొడవలు అవ్వడం.
ఇంకా?
సో I like it రీల్స్లోని ఒక అమ్మాయి స్టోరీలు పెట్టినా ఏం పెట్టినా చిన్న చిన్న గొడవలు ఆడడం అలాంటివి చేస్తుంది.
ఓకే.
అలాంటివి చేసినా నేను ఎన్ని చెప్పినా విందో, నేనే వెళ్ళి బతిమలాడుకొని సారీ అయిపోయింది.
ఏమని బతిలాడుతావు నార్మల్గా?
నార్మల్గా బేబీ సారీ ఇంకోసారి పెట్టనా అని చెప్పినా సరే ఒప్పుకోదు, 100 సార్లు అలా బతిమలా ఆడించుకునే ఉంటుంది.
అట్లా మూతి ఇట్లా ఇట్లా అంటదా? ఎట్లా ఒకసారి, ఎట్లా ఒకసారి మాకోసం ఎట్లా? ఓమో, ఆహా, అట్లనా? So crazy. ఇంకా చెప్పు ఇంకా.
అలాగా లవ్ చేసుకుంటూ ఒకరోజు వాళ్ళ డాడీకి తెలిసిపోయింది.
ఏమని?
లవ్ చేసుకుని స్టోరీలు పెట్టుకుంటాం కదా, పెట్టుకుంటే వాళ్ళ నాన్న వాళ్ళ మమ్మీ ఫోన్లో చూసాడంట. చూడగానే ఒకసారి నువ్వు ఇంటికి రా అనేసి తనని పిలిచాడు. అప్పటి నుంచి నా దగ్గర ఉంటే డాడీ పిలుస్తున్నాడు ఎందుకో తెలియదు నాకు అనేసి అన్నది. తీరా చూస్తే ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్తే డాడీ నన్ను శుభ్రం కొట్టేశాడు మధు, ఇంక నాకు ఫోన్ చేయక, నీకు నాకు బ్రేకప్ ఏవేమో మాట్లాడేసింది.
అవునా?
మాట్లాడగానే ఏంటి మాట్లాడుతున్నావు, ఒక నిమిషం ఆగు, నేను మీ ఇంటికి వచ్చి నేను మాట్లాడుతాను, నేను పెళ్లి చేసుకుంటాను, జాబ్ తెచ్చుకొని చేసుకుంటానని చెప్పాను. చెప్తే లేదు అనేసి ఒక్క 1 మంత్ వరకు నాతో మాట్లాడడం మానేసింది.
ఓకే,
ఇంకా నేను పిచ్చోడిని అయిపోయాను ఆ టైంలో. రీల్స్ ఏమి చేయక ఇంట్లో అలా కూర్చొని కూర్చొని అలా ఉండిపోయేవాడిని టీవీ చూసుకుంటూ. ఇంకేం చేయాలో అర్థం కాలేక ఒకరోజు
ఒక్క నిమిషం. అట్లా 1 మంత్ ఎందుకు అట్లా నార్మల్ దూరం పెట్టేసినావు చెప్పు మధుని?
అంటే మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు నన్ను ఏమంటారని చెప్పి ఇంకో పెళ్లి చేస్తాను అలా ఇలా అనేసి అన్నారు.
పెళ్లి చేస్తా అన్నారా? అంటే నువ్వు మధుని లవ్ చేస్తున్నావు అని చెప్పేసి భయంతో నీకు వేరే పెళ్లి చేస్తా అన్నారు.
హ్మ్. హ్మ్. ఇంకా తన
మరి మీ అమ్మాయిలకు మమ్మీ వాళ్ళకి ధైర్యంగా చెప్పలేదా నేను మధుని లవ్ చేస్తున్నా ఇది అని చెప్పేసి?
చెప్పానైనా వద్దు, మేము చూసిన సంబంధం నువ్వు చేసుకోవాలి, అలాగైతేనే మాతో ఉండు, లేదంటే ఉండొద్దు అలా ఇలా అని చెప్పారు. ఇంకా భయమేసి ఇంకా తనకి ఇంకా బ్రేకప్ చెప్పేసాను. ఇంకా నేను ఉండను, ఇంకా నేను మా పేరెంట్స్తోనే ఉంటాను, నాకు వాళ్ళు కావాలి అలాగే ఇలాగే మాట్లాడి తను దూరం పెట్టేసాను అంతే.
కానీ నువ్వు ఏదైతే మాట అన్నావో it's very great తెలుసా. అంటే పేరెంట్సే ముఖ్యం అన్నావు కదా, ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేసింది ఇక. మరి అప్పుడు నువ్వేం చేసినావు ఇక?
నేనేం చేశాను, బాధతో ఉంటే మమ్మీకి ఇలా సిచ్యువేషన్ చెప్పాను. ఇలా సిచ్యువేషన్ చెప్తే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీరా, నీకు జాబ్ లేదు, సరిగ్గా వేజ్ లేదు, చదువుకోమంటే చదువుకోవట్లేదు, రీల్స్ చేసుకుని ఇలాంటి పెంటలన్నీ పెడుతున్నావు, ఏమేమో సంథింగ్ మాట్లాడేసింది. మాట్లాడేసి అమ్మ ఒకసారి మాట్లాడమంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వెళ్ళిపోయి, ఇలా ఏంటి నా దగ్గర పెట్టక, నువ్వు ఏ అమ్మాయితో ఉంటావో ఏం చేసుకుంటావో చేసుకున్నా నాకు సంబంధం లేదు, ఏవేవో మాట్లాడేసింది.
ఏం చేయాలో నాకు అర్థం కాక వీళ్ళ సిస్టర్కి ఫోన్ చేశాను.
హ్మ్.
సిస్టర్ ఫోన్ చేసి ఒకసారి కవితకు ఫోన్ ఇవ్వా అనేసి అంటే ఇస్తే ఇలా మాట్లాడాను. ఇలాగ మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఏం చేద్దాం అనుకుంటే తను అన్నది, మా అమ్మల్ని వదులుకోలేకపోతున్నాను, నిన్ను వదులుకోలేకపోతున్నాను, 1 మంత్ దూరం పెట్టాను నేను, నీ మీద బాధ రోజుకి నీ ఫోటో చూస్తూ బతుకుతున్నాను నేను అని చెప్పింది.
హ్మ్.
నేను కూడా సేమ్ అలాగే రీల్స్ అవి చూసుకుంటూ ఉంటున్నాను, చాలా గుర్తుకొస్తున్నావు, మా అమ్మకంటే నువ్వే ఎక్కువైపోయావు నాకు అని చెప్పాను.
ఓకే. హ్మ్. హ్మ్.
చెప్తుంటే నాకు అదే అర్థం కావట్లేదు, ఏం చేద్దాం అనేసి అడుగుతుంది. అడుగుతుంటే నాకేం అర్థం కావట్లేదు, ఓ పక్క వెళ్ళిపోదాం అంటే మా అమ్మ లేక నేను మా అమ్మ ఒకదే, ఇంటికి నేనే పెద్దోడిని కాబట్టి మా మమ్మీ ఎదిరించలేకపోతున్నాను, ఓ పక్క వెళ్ళలేకపోతున్నాను.
ఓకే. నువ్వు ఇంటికి పెద్దోనివి కాబట్టి మీ మమ్మీని ఎదిరించలేక ఆ!
వెళ్ళకపోతుంటే మా మమ్మీ వదులుకోలేను, తిన్ని వదులుకోలేకపోతున్నాను. అయితే డైరెక్ట్గా మా మమ్మీ దగ్గర తీసుకెళ్ళాను తిన్ని.
హ్మ్.
తీసుకెళ్ళి అమ్మ ఇలా చేసుకుంటున్నానంటే మమ్మీ ఇంకా ఈ అమ్మాయి నువ్వు ఉండకండి, ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, వాళ్ళు మా ఇంటికి వచ్చేస్తారు, కేసులు అవి ఇవి పెట్టేస్తారు, ఇంకా నువ్వు మా దగ్గర ఉండక వెళ్ళిపో, ఎక్కడికి వెళ్ళిపోతావు వెళ్ళిపో, అర్జెంట్గా అమ్మ ఇంటికాడ దేబెట్టే ఇంకోసారి వస్తే నీ కాలు చేతులు ఎరగొట్టేస్తాను అని మాట్లాడింది.
ఓకే. ఓకే. హ్మ్.
మాట్లాడితే ఇంకేం మాట్లాడాలో తెలియక డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్ళే టైంకి వాళ్ళ డాడీ చూశాడు ఇద్దరిని.
హ్మ్.
చూసి ఇంకా తన్ని శుభ్రంగా బాధేశాడు నా కళ్ళ ముందే.
అంటే మీ డ్యాడీ ఏమని చెప్పి కొట్టే నార్మల్‌గా లైక్?
మా
నువ్వు ఇలా తిరుగుతున్నావు, మా పరువు ఎందుకు తీస్తున్నావు అని చెప్పి అలాగలాగ అన్నారు.
పరువు అంటే దాంట్లో ఏం తప్పు ఉంది నార్మల్ అంటే
అంటే వాళ్ళు వీళ్ళు చెప్తారు కదా, మీ పాప ఇలా తిరుగుతుంది, అదేంటి ఇలా తిరుగుతుంది, అలాగే అలాగని చెప్పి గలీజ్ గలీజ్గా చేసి మా నాన్న ఇంకా మాటలన్నీ మైండ్లో పెట్టుకొని ఇంటికి వచ్చి ఇలా కొట్టేవారు.
మరి నీకు కొట్టేటప్పుడు బాధ అయిపోలేదా? లైక్ లోపల నుంచి అరే ఎందుకు కొడుతుండు నాన్న?
అటునుంచి ఇంట్లో వాళ్ళని వదులుకాక తిని వదులుకాక మధ్యలో నలిగిపోయాను అన్నయ్య. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ నన్ను పెంచింది.
ఓహో!
మేము ముగ్గురు ఆడపిల్లలం.
ఓకే.
వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో పాస్ పనులు చేసి మిషన్ కుట్ట అవి ఇది మా అమ్మ మమ్మల్ని పెంచింది.
హ్మ్.
మా అమ్మను వదులుకోలేక తిని వదులుకోక మధ్యలో నలిగిపోయాను. ఇంకెందుకు తనకు బ్రేకప్ చెప్పేద్దామని చెప్పి 1 మంత్ దూరం పెట్టాను నేను.
అంటే మీ మమ్మీకి నచ్చ చెప్పొచ్చుగా నార్మల్‌గా, అమ్మ నేను ఇట్లా ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను. నేను నా లైఫ్ హ్యాపీగా ఉంటాను. మేమిద్దరం జాబ్ చేసుకుంటాం అని చెప్పొచ్చుగా మమ్మీకి.
మా మమ్మీ ఒప్పుకున్నా డాడీ ఒప్పుకోరు కదా, తనకు సపోర్ట్ చేస్తున్నావా అలాగని చెప్పి మా అమ్మకు కూడా కొడతారు. ఇంకా అంతవరకు ఎది తెప్పించడం అని చెప్పి నేను తన దూరం పెట్టాను నేను.
సో, మీ మమ్మీ కోసం నువ్వు మధుని దూరం పెట్టినావు. కానీ మీ మమ్మీ నిన్ను చాలా బాగా చూసుకుంటుండే కదా! లైక్ ఇప్పుడు మీకు ఏది కావాలన్నా గానీ, ఏదున్నా గానీ.
ఏదైనా మా అమ్మ మమ్మల్ని చదివించి కష్టపడి పెంచి అక్క వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పాసి పనులు చేసి అవి ఇవి అప్పులు చేసి ఇప్పటికీ మమ్మల్ని చూస్తుంది.
హ్మ్.
ఇంట్లో ఇలాగ నేను ఇలా జాబ్ చేసుకుంటాను, హైదరాబాద్ వెళ్ళిపోతున్నానని చెప్పేసి తనతో వచ్చేసాను అంతే.
తనతో చెప్పు. మరి అప్పుడు బాధ అయిపోలే, మరి మమ్మీని వదిలిపెట్టి వస్తున్నా, మా మమ్మీ గుర్తొస్తుందని?
అంటే మేము ఒకటి ఆలోచించి మేము సెటిల్ అయితే వాళ్ళు ఎప్పటికైనా పోలే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది, దాని లైఫ్ బాగుంటే చాలు అనుకుంటుందని నమ్మకంతో నేను తనతో వచ్చేసాను అంతే.
సో నీకు నమ్మకం మధు మీద ఉంది కాబట్టి నువ్వు మీ మమ్మీ వాళ్ళని కూడా ఎదిరించి నీకు ఈ అబ్బాయితో లైఫ్ ఉంటుందని చెప్పేసి నువ్వు ఎదిరించి వచ్చేసినావు, ఇది క్లియర్. కానీ ఒక్కసారి మీ మమ్మీ గురించి అయినా ఆలోచించాల్సింది కానీ.
ఆలోచించాను, చాలా ఆలోచించి తన్ని పక్క వదులుకుని వాళ్ళని వదులుకోలేక.
అవును, మీ మమ్మీకి నచ్చ చెప్పి నార్మల్గా ఇప్పుడు ఏ మా పేరెంట్ అయినా అంతే, ఎవరి పేరెంట్ అయినా ఇప్పుడు చూసే వాళ్ళ పేరెంట్స్ అయినా అంతే, ఒప్పుకోరు. మన ఇండియన్ పేరెంట్సే అంత. కానీ మనం కరెక్ట్గా చెప్పి అమ్మ ఇది మంచి ఇది చెడు, మేము ఇట్లా లైఫ్లో సెట్ అవుదాం అనుకుంటున్నాం అని చెప్పి కరెక్ట్గా చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారు కదా క్లియర్గా.
వినరు భయ్యా, వినరు.
వినరా?
వాళ్ళు ఇంత పెంచి చేసి మన గురించి ఆలోచిస్తారు కానీ మనం వచ్చిన అమ్మాయి గురించి మన గురించి ఆలోచించరు.
ఓకే.
చదివించి మనల్ని ఒకరికి ఇచ్చి చేద్దాం అనుకుంటారు కానీ నువ్వు ఎవరిని చేసుకుంటావు అని మనల్ని అడగరు. సో వాళ్ళకి చెప్పే రైట్స్ ఉన్నాయి కానీ మనకు అడిగే రైట్స్ లేవు వాళ్ళ దగ్గర. సో దీనివల్ల ఏంటంటే మా మమ్మీకి అయితే నేను ఒకటే చెప్పబోతున్నాను, నేను ఎక్కడున్నా ఎలాగున్నా నేను ఏ పొజిషన్లో ఉన్నా తనను చూసుకుంటాను.
ఓకే.
తను మనం చూసుకుంది చిన్నప్పటి నుంచి ఎంత పెంచిందో మనకు తెలుసు. ఇప్పుడు ఎదిగాక నువ్వెవరో నాకు తెలీదు, మనం చేయలేతే అంత పెద్దోళ్ళం కాదు, పెద్దోళ్ళం అయినా సరే వాళ్ళు పెంచి మనకి ఫలితం ఉండదు.
అంతే అంతే అంతే. ఇప్పుడు మనకి ఇంత మంచి లైఫ్ ఇచ్చి ఇంత మంచిగా
ఇంత చేసి ఇప్పుడు మనం ఇంత భూమి మీద బతకడం కారణం వాళ్ళు.
మన పేరెంట్స్. అవును.
సో మనం
సో వాళ్ళని చూసుకోవాలి భయ్యా. ఒకటే చెప్తున్నా, మనకి ఏ సిచ్యువేషన్ వచ్చినా మనం ఒక నాలుగు మెతుకులు తింటున్నాం, మంచి బట్టలు వేసుకుంటున్నాం, మంచి లగ్జరీ కార్లో తిరుగుతున్నాం అంటే it's not easy thing. మన పేరెంట్స్ వల్లనే అది. ఎప్పుడైనా ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, మనం ఎంత ఎదిగినా మన పేరెంట్స్ ముఖ్యం.
సో
నేను ఎవరైనా కానీ ఎందుకంటే మన పేరెంట్స్ లేకపోతే మనం లేము. ఇంకోటి ఏం తెలుసా, నువ్వు ఫెయిల్ అవ్వు, సక్సెస్గా నువ్వు ఏమైనా చేసుకో,
వాళ్ళు 100% మనకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
మనకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళ ప్రేమ అట్లనే ఉంటుంది, అదంతే బ్రో. కాకపోతే చాలామంది అనుకుంటారు అయ్యా మా పేరెంట్స్ ఇది, మా పేరెంట్స్ నసగాలు ఇది సోది అని చెప్పి. నిజం చెప్తున్నా, అది నస కాదు, అదొక ప్రేమ. మా కొడుకు కానీ కూతురు కానీ ఏడ ఆగమవుతారో తెలియని ప్లేస్లకి ఏడు వెళ్తారో. నేను ఇంకోటి చెప్తా, కొన్ని టైమ్స్లో మన మమ్మీ వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్. ఎట్లా అంటే వాళ్ళకి అన్నీ తెలుసు, మంచి చెడు తెలుసు, కానీ కొన్ని తెలియవు వాళ్ళకి.
చెడు అన్నీ తెలుసు,
అవి మనకి కొన్ని తెలుసుంటే అమ్మ ఇది ఇట్లా లైఫ్, ఇప్పుడు నువ్వు అంతెందుకు ఎవరి లైఫ్ అయినా అంతే. ఇప్పుడు నేను చేద్దాం అనుకుంటున్నా అంటే వాళ్ళకి దాని గురించి తెలియదు, కానీ వాళ్ళు ఏమనుకుంటారు దాంట్లో ఏముండదు.
తెలియదు
ఇప్పుడు నువ్వు పలానా యాక్టింగ్ అన్నావు, యాక్టింగ్లో లైఫ్ ఉంది, చాలామంది బతుకుతున్నారు, లైక్ యూట్యూబర్స్ అయినా క్రియేటర్స్ అయినా ఇన్స్టాగ్రామ్ చాలామంది లైఫ్ని లీడ్ చేస్తున్నారు. It's not ఈ అంటే అది అంత ఏమంటారు.
వాళ్ళది పాతకాలం మైండ్ భయ్యా, మనది ఇప్పుడు వచ్చిన జనరేషన్ మైండ్. మనం చెప్పింది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పింది మనకు అర్థం కాదు. సో
సో ఇప్పుడు మీ పేరెంట్స్ ఇట్లా ఒప్పుకోలే అని చెప్పేసి మీరు హైదరాబాద్కి రావడం జరిగిందా?
హైదరాబాద్లో అంటే రావడం జరగలేదు. సో నా స్టోరీ ఏంటంటే, ఇంకా ఇంట్లో మమ్మీ ఇలాగా అలాగా అనేసి అంటుంటే ఇంకో పక్క కూడా నేను మమ్మీ గురించి ఆలోచించాను.
చెప్పు.
ఎందుకంటే ముగ్గురిని, నన్ని, తమ్ముని, చెల్లిని, డాడీ వేరేగా ఉన్నా కష్టపడి మమ్మల్ని పోషించి నాకు ఫోన్ ఈఎంఐలు కట్టి నాకు ఒక విస్పా కొని దాని ఈఎంఐలు అన్నీ కడుతూ నన్ను ఇంతవరకు పెంచి ఇప్పుడు సడన్గా ఒక అమ్మాయితో వెళ్ళిపోతున్నానంటే ఏ తల్లి పంపిస్తుంది?
బా.
చుట్టుపక్కల ప్రదేశాలు ఎన్నో మంది అనుకుంటారు తప్పుగా, ఏంటి ఇలాగా అనేసి. మా అమ్మ ఎన్నో ఫేస్ చేసుకుంటూ మమ్మల్ని ఇంతవరకు పెంచింది, చదివించింది, అన్నీ చేసింది. అలాంటి తల్లికి నేను కడుపులో పుట్టానంటే చాలా గ్రేట్.
సో మీ మమ్మీకి చెప్దాం అనుకుంటున్నాం. సో నేను కూడా ఒకటే చెప్తున్నా, లైక్ అమ్మగారు, సో మీ కొడుకు ఏడవలేదు, మాతోనే హ్యాపీగా ఉన్నాడు. సో ఇవన్నీ పక్కన పెడితే నీ లైఫ్లో the worst things ఏముంది అంటే, ఇప్పుడు సరే మీ లవ్ స్టోరీ చెప్పారు, ఇదంతా వదిలేసేయండి, మీ లైఫ్లో కొన్ని వర్స్ట్ థింగ్స్ ఉంటాయి కదా, అంటే లైక్ జరగని మళ్ళీ ఇట్లాంటి జరగద్దురా నా లైఫ్లో, వామో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నాయా? లైక్
ఉన్నాయంటే మళ్ళీ లైఫ్ నాకు కావాలనిపిస్తుంది. మళ్ళీ మా అమ్మ కడుపులో పుట్టి వచ్చే జనరేషన్లో కూడా మళ్ళీ మా అమ్మ కడుపులో పుట్టి ఈసారి మా మమ్మీనే జాగ్రత్తగా చూసుకోవాలని నాకు ఒక యాంబిషన్ ఉంది. అది మళ్ళీ వెనక్కి రావాలంటే అవ్వదు.
ఓకే, అవ్వదు.
సో మా లవర్నే ఒక అమ్మలా చూసుకుందామని నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను.
నేను ఎక్కడున్నా మా అమ్మని చూసుకుంటాను. నాకు ఎవరు లేకపోయినా పర్వాలేదు, కానీ మా అమ్మ ఉంటే చాలు. తననైతే నేను చూసుకుంటాను,
అమ్మ ముఖ్యం అంటున్నావు
ఇంకెవరు అవసరం లేదు.
అంతే. మీ డాడీ ఏమైనా?
డాడీ కూడా ఉన్నారు, డాడీ కూడా చూసుకుంటారు, కానీ నాకు ఎక్కువ అమ్మ అంటేనే ఇష్టం.
ఎవరైనా అంతేలే, అమ్మ అంటేనే ఇష్టం అంటారు.
ఆడదాని కష్టం ఆడదానికే తెలుస్తుంది కదా అన్నయ్య.
సో లైక్ ఇంకోటి ఏంటంటే మమ్మీని వదిలేసి నేను ఎక్కడికి రాలేదు. ఇక్కడ బతికి అక్కడికి వచ్చి మమ్మీని లైఫ్ లాంగ్గా చూసుకుందామని. ఎందుకంటే ఇప్పుడు మమ్మీకి 5 lakhs అప్పు ఉంది
అప్పు ఉందా? ఎందుకు అప్పు? మీకోసం చేసిందా?
మా కోసమే. ఫోన్ వల్ల, డాడీ లేని వల్ల కొద్దిగా ఇంట్లోని మగదిక్కు లేక అప్పులు చేసి మమ్మల్ని బిర్యానీలు అవి
5 lakhs? ఏ ఏడవకురా నువ్వు.
విడిచెళ్ళిపోతుంది నీ ప్రాణము.
అప్పు ఎలాగైనా తీర్చి మా అమ్మను ఒక స్థాయిలో కూర్చోపెట్టాలని నేను ఫిక్స్ అయ్యాను ఇంకా.
సో డెఫినెట్లీ, సో ఏదైతే మధు అనుకుంటున్నాడో అది చేస్తాడో. సో మీ మమ్మీని హ్యాపీగా చూసుకో. ఫస్ట్ థింగ్ మన పేరెంట్స్ మన ముఖ్యం. ఇంకేమైనా చెప్దాం అనుకుంటున్నావా?
మా అమ్మాయి తను చేసింది మర్చిపోలేకపోతున్నాను అన్నయ్య నేను.
ఏం చేసింది మీ మమ్మీ నీకోసం చెప్పు?
తను ఉదయం పూట్ల గింజనం అది తినేది, మాకు టిఫిన్ అది పెట్టేది ఎప్పుడు. మాకు ఎప్పుడు ఏది లోటు చేసేది కాదు, ఏం కావాలంటే అది పెట్టేది, ఎంత కావాలంటే అది ఇచ్చేది. తనకంటే ఎవరు లేరు, మేమే ఉన్నాం. అండ్ వాళ్ళ చెల్లి ఒకదే ఉంది. తనకంటే అమ్మ నాన్న అక్క చెల్లి అంటే ఎవ్వరు లేరు. మేము అండ్ మా చెల్లి వాళ్ళ చెల్లి ఒకటే ఉన్నారు, ఇంకెవరు లేరని. నేను ఇంకా మా అమ్మనే చూసుకుంటాను, తనే నాకు ఇంకా అన్నీ.
మీ మమ్మీని చూసుకుంటే ఒక్కసారి నా కోసం మీ మమ్మీకి మన I love you అన్నట్లు ఏమని చెప్పొచ్చు?
I love you అమ్మ అండ్ మిస్ you. నేను ఎక్కడున్నా నేను చూసుకుంటాను. నేను ఇక్కడ అన్నయ్య వాళ్ళతో బాగానే ఉన్నాను, నువ్వేం బాధపడకు సరేనా, మళ్ళీ నేను చూడడానికి వస్తాను నేను.
ఏం టెన్షన్ లేదు అమ్మగారు, నేను కూడా మీ కొడుకులు అంటున్నాయి, మా చెల్లె టెన్షన్ పడదు, మన దగ్గరే ఉంది, హ్యాపీగా ఉంది, నవ్వుతూ ఉంది. సో సరే, మీరు నిజంగా లవర్సే కదా, ఒక్కసారి మధు ప్రపోజ్ చేయను.
I love you baby.
I love you too baby.
అమ్మని అమ్మ, కొంచెం నవ్వండి అయ్యా, ఎందుకు ఏడుస్తుర్రు? లైఫ్లో అందరికీ టెన్షన్స్ ఉంటాయి. సో ఒకటే ఫిక్స్ అయిపోవాలి, మనకి ఎన్ని కష్టాలు వస్తే అంత మంచి లైఫ్ ఉంటుంది. ఇది ఫిక్స్ పాయింట్. నువ్వు ఎన్ని కొండలు ఎక్కి దూకితే, ఎన్ని కొండలు ఎక్కి దూకితే అంత బంగారమైన లైఫ్ ఉంటుంది. సో ఎప్పుడైనా కష్టాలు వస్తే వెనకాల పోవడం కాదు, డైరెక్ట్ అటాక్ ఇచ్చేసేయాలి, ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. అప్పుడే మన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా సెక్యూర్గా ఉంటుంది. సో నేను మధుకి కోమలికి ఒక మాట ఇస్తున్నాను. సో నిజంగా నువ్వంటే యాక్టింగ్ అంటే ఇష్టం అంటున్నావు, నీకు కూడా యాక్టింగ్ ఇష్టమేనా? మీ బాయ్ ఫ్రెండ్ చూసి ఏమన్నా లైక్ యాక్టింగ్ మీద నీకు కూడా ఇంట్రెస్ట్ వచ్చిందా?
నాకు తనలా యాక్టింగ్ చేయాలనిపిస్తుంది.
యాక్టింగ్. సో నిజంగా మీరు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి మీరు టీమ్ పబ్లిక్ టీంలో చేస్తారా?
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం.
షూరా?
సో నువ్వు ఒక అవకాశం ఇస్తానంటే నేను వదులుకోను.
సో డెఫినెట్లీ. సో నాకు ఏంటంటే మనోడి ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా చేసిన. సో డెఫినెట్లీ మీరు లైక్ ఒకవేళ యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్లీ మా టీమ్ పబ్లిక్లో మీరు జాయిన్ అవ్వచ్చు. సో నిజంగా నేను ఛాన్స్ ఇస్తున్నా, ఎందుకంటే నాకు ఏడ మీరు కనెక్ట్ అయ్యారంటే మీరు కూడా సేమ్ నాలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసారు, నేను కూడా చాలా ఫేస్ చేసిన. సో లైఫ్లో ప్రాబ్లమ్ ఫేస్ చేసుకుంటూ ఎదురుగా వెళ్ళడమే లైఫ్. కానీ మీరు గట్స్ ఉంది మీ దగ్గర, మీరు వెళ్ళగలుగుతారు, మీరు ఏదైనా చూసుకోగలుగుతారు నాకు నమ్మకం ఉంది. సో ఇప్పుడు కూడా ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు. సో ఇంకోటి చెప్తున్నా, ఏ ఫీల్డ్ అయినా మనం కష్టపడితే లైఫ్ ఉంటుంది. సో ఈ యాక్టింగ్ ఫీల్డ్ కూడా అంతే, మనం ఎంత మంచి యాక్టింగ్ చేసి, ఎంత బెస్ట్ కంటెంట్ ఇచ్చి, ఎంత బెస్ట్ యాక్టింగ్ చేసాం అప్పుడు మనకి లైఫ్ ఉంటుంది. ఓకేనా? సో మీకు ఇంకో మాట ఇస్తున్నా, నిజంగా మీరు లవర్ మంచిగా పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నా?
సెటిల్ అయ్యాక చేసుకుంటా.
షూర్ చేసుకుంటారా?
చేసుకుంటాం అన్నయ్య.
మీ పెళ్ళి నేను చేయాలి ఒక మాట? నిజంగా నేను చేసి
నువ్వు నా మీ అదే నువ్వు పండు అక్క పెద్దలు మా పెళ్ళికి, మీరిద్దరు అక్షింతలు వేయాలి. తన
అంతేనా? మీ
అంతే మా
కన్యాదానం మీరే చేయాలి.
మమ్మీ వాళ్ళని కూడా నేను ఒప్పిస్తాను మీ పెళ్ళికి. చేసుకుంటారా మళ్ళా?
చేసుకుంటాం.
శుభ్రంగా పెళ్ళి చేసుకుంటారా?
చేసుకుంటాం
సో గాయస్, వీళ్ళు పెళ్ళి అని అంటున్నారు. మీకు కూడా ఒకవేళ నిజంగా వీళ్ళు పెళ్ళి చూడాలనుకుంటే మనం వీళ్ళ పెళ్ళి చేసి గ్రాండ్గా పెళ్ళి అయితే చేద్దాం.
మహాశయా విధి పగై తరిమి.
ఓకే. సో మీ పేరెంట్స్ అయితే ఒప్పుకున్నారా మ్యాక్స్ మీ లవ్ని? మీ పేరెంట్స్ ఒప్పుకున్నారా?
అంటే ఒప్పుకున్నారంటే, అంటే చెప్పకుండా వచ్చేసాను కదా, వాళ్ళు బాధపడుతూ ఉంటారు.
బాధపడుతుంటున్నారు. మీ పేరెంట్స్ ఒప్పుకోలే,
మా పేరెంట్స్ అలాగే ఒప్పుకోలేదంటే అలాగే ఇంకా ఎంత పగున్నా సరే కొడుకు మీద ప్రేమ ఉంటుంది కదా.
కొడుకు మీద ప్రేమ ఉంటుంది. సో ఏదైనా కానీ నేను ఒకటి చెప్తా, మీరు ఏదైతే మా టీంలోకి వస్తున్నారో మీ లైఫ్ నేను సెట్ చేసి, లైక్ సెట్ అంటే లైక్ కంఫర్టబుల్ లైఫ్, ఎలా అంటే మీ చేతిలో కొన్ని పైసలు ఉండి మీ ఇంటికి పంపించేంత స్తోమత ఉండేంత వరకు మీరు వచ్చారంటే నేను డెఫినెట్లీ మీ పెళ్ళి నా చేతుల ద్వారా చేపిస్తాను.
సో
ఓకేనా? షూరా?
సో గాయస్ ఏ రే అమ్మ మధు. సో గాయస్ చూశారు కదా, సో మన మధు మన కోమలి లవ్ స్టోరీ. వీళ్ళు వచ్చేసి వైజాగ్. సో వీళ్ళ స్లాంగ్ కొంచెం మన తెలంగాణ స్లాంగ్ లాగా ఉంటుంది, కొంచెం వైజాగ్ స్లాంగ్ ఉంటుంది, మీకు అర్థం కాదనుకుంటా. సో అర్థం కాకపోతే కొంచెం అర్థం చేసుకోండి గాయస్. సో మీకు క్లియర్ అయితే అర్థమవుతుందిగా. సో నిజంగా వీళ్ళిద్దరు పెళ్ళి మీరు చూడాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలుసుగా మీకు ఏం పెట్టాలి, కామెంట్లో పెట్టేసేయండి. సో గాయస్ అంటే keep smiling, take care, bye. AJJU THO MACHA తగ్గేదలే రచ్చా.